Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ యోగితా సారీస్, శ్రీ యోగితా సారీస్ అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ అరవై ఏడు ఏ బ్లాక్లో ఉంటుందండి. వీరి కలెక్షనే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ వీరి కలెక్షన్ గురించి చాలామంది అంటే మన సబ్స్క్రైబర్స్లో ఎంప్లాయీస్ కానీ అండ్ కొంచెం రిచ్ అంటే ఏంటంటే ఏదైనా అపార్ట్మెంట్స్లో అట్లా రీసెల్లింగ్ చేసేవాళ్ళు, లేదు అంటే మనకు వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్గా ఏదైనా షోరూమ్కి వెళ్ళి కలెక్షన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి the best collection ఈరోజు నేను తీసుకొచ్చేసాను. కాటన్లో లో ప్రైస్ నుంచి ఉన్నాయండి, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి మనకి అన్ని రకాల బృంద, అన్ని రకాల బ్రాండెడ్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. వాటికే నో డౌట్. అయితే మనం ఏంటంటే ఇక్కడ మనకి లంగాలు, లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, వాటితో డ్రెస్ మెటీరియల్స్. ఇంకోటి చెప్పాలి, కాటన్కి care of address Shri Yogita sarees. మొత్తం కాటన్ అండి. మీరు వెతికిన ఫ్యాన్సీలు సిల్కులు ఎక్కడా కనపడవు. బృందా కానీ అన్ని రకాల అన్ని రకాల బ్రా మీనా కాటన్తో సహా, సర్వోదయ కాటన్తో సహా అన్ని రకాల బ్రాండెడ్స్ ఉన్నాయి. ఈ రోజు ఏంటంటే కాటన్లో ఫ్యాన్సీ శారీస్ ఇస్తే ఎలా ఉంటుంది, అది కూడా ఫ్యాన్సీలో ఎక్స్క్లూజివ్ షోరూమ్ టేస్ట్ ఇస్తే ఎలా ఉంటుంది, అలాంటి ప్యూర్ కోయంబత్తూరు కాటన్ శారీస్ షోరూంలో చాలా హెవీ ప్రైస్ ఉండే కాటన్ శారీస్ ఈరోజు మనం వచ్చేసరికి ఏంటంటే రిటైల్ వీడియో చేస్తున్నాము. హోల్సేల్గా కావాలంటే మీరు విడిగా కాంటాక్ట్ అవ్వచ్చు.
హాయ్ అండి శోభ గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి, మీరండి?
చాలా బాగున్నామండి. మన వీడియోలో బాగా లాంగ్ గ్యాప్ వచ్చింది. రీజన్ ఏంటంటే ఓన్లీ మనం కాటన్ శారీస్ అన్నమాట. వింటర్ కాబట్టి మనం ఇవ్వట్లేదు. మళ్ళీ ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేసాము.
ఓకే.
మా దగ్గర ఏంటంటే రీసెల్లర్స్కి, షాప్స్ వాళ్ళకి కూడా మేము సపోర్ట్ చేస్తామండి. ఐటమ్స్ కొన్ని ఉంటాయి స్పెసిఫిక్గా. వీడియోలో ఓపెన్ రేట్ నేను చేయలేను, ఎందుకంటే వాళ్ళు మనం ఓపెన్ రేట్ చేస్తే వాళ్ళ దగ్గర కొనే వాళ్ళు కొనలేరు కదా. అందుకని ఓపెన్ రేట్ చేయము.
అవునవునవును.
ఐటమ్స్ అయితే చూపిస్తాను. షాప్స్ వాళ్ళకి ఇచ్చే ఐటమ్స్ అన్ని కూడా నేను లాస్ట్లో వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మాత్రం మనకి రిటైల్ కస్టమర్స్కి ఫ్యాన్సీ శారీస్కి ధీటుగా ఉండేవి కాటన్ శారీస్ అన్నమాట.
ఓకే అండి.
అది కోయంబత్తూర్ కాటన్ శారీస్ అండి.
కోయంబత్తూర్ కాటన్ శారీస్.
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ కూడా మేము షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, అంటే సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి.
అంటే ఇన్ని తీసుకోవాలి అట్లా ఏం లేదు, సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా. మా దగ్గర నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి.
ఓకే అండి.
తర్వాత ఇప్పుడు మన యూట్యూబ్ చూసే వాళ్ళందరూ కూడా కొంతమంది టీవీకి లింకప్ చేస్తున్నారు.
అవునవునవును.
అందులో షేడ్స్ డిఫరెంట్గా ఉంటాయి కొంచెం, మనకి రియల్గా ఉండే షేడ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఆర్డర్స్ బుక్ చేసుకోవాల్సిందిగా కస్టమర్స్కి చిన్న ఇన్ఫర్మేషన్ అన్నమాట.
ఓకే అండి. ఓకే ఓకే.
వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలా డిఫరెంట్ ఐటము. హైట్ గురించి కానీ కటింగ్ గురించి మాత్రం వన్ పర్సెంట్ కూడా డౌట్ డౌట్ పెట్టుకోకర్లేదు.
డౌట్ వద్దు.
అది
కోయంబత్తూర్ కాటనా?
కోయంబత్తూర్ కాటన్ శారీస్ అండి.
Pure cotton. కిందంతా మనకి లైన్స్ వచ్చినాయండి. అలానే మనకి సారీ అంతా కూడా కలంకారీ వీవింగ్ అయితే, కలంకారీ డిజైన్ అయితే వచ్చింది, ప్రింట్.
ఇది మొత్తం ప్రింట్ అండి. ఈ ప్రింట్ పోవటం కానీ అట్లా ఏం రిమార్క్ లేదు. మన దగ్గర కొనే వాళ్ళు కొంతమంది ఉంటారు రెగ్యులర్గా. ఇవి ఎప్పటి నుంచో అమ్ముతున్న ఐటమ్స్.
ఓకే.
ఎప్పటికప్పుడు ఐటమ్స్ డిజైన్ చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజా?
ఇందులో వచ్చేటికి మన దగ్గర ఒక ఫైవ్ కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
సేమ్ డిజైన్లో మనకి four five colour Chart అనేది అవైలబిలిటీలో ఉంది.
four colours.
అండ్ ఫస్ట్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి బ్రిక్ మెరూన్ అయితే వచ్చిందనమాట, brick colour. And another one వచ్చేసరికి మనకి మంచి ఎల్లో కలరు,
మీకు ఈ కలర్ కూడా డబుల్ కలర్ అండి, సింగిల్ కలర్ కాదు, కన్యాత రంగు మాట.
డబల్. అవునవునవును.
మీకు ఏది కూడా రిమార్క్ అయితే ఉండదండి, చాలా బాగుంటుంది ఐటమ్ అనేది. ఇది కూడా డబల్ కలర్ అండి.
Double colour,
ఇందులో వచ్చేప్పటికి three colours madam ఇవి.
three colour chart అయితే అవైలబిలిటీలో ఉంది.
నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను.
నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఓకే అండి.
చాలా బాగుంటాయండి కాటన్ శారీస్ అని వీళ్ళు చెప్తేనే నమ్మాలి అవతల వాళ్ళు. ఫ్యాన్సీ శారీస్కి సమానంగా ఉంటాయి. ఇదంతా ఫ్రెష్ ఐటమ్ అండి, మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్లు కానీ ఏమి ఉండవు. కాకపోతే చిన్న చిన్న వీవింగ్ ఏదైనా కాటన్ శారీస్ కాబట్టి అలా వీవింగ్ మిస్టేక్ ఏమైనా వస్తే రావచ్చేమో, నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉండదండి.
ఓకే ఓకే,
డిజైన్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట.
చాలా బాగుంది.
ఇది పల్లో పాటు, ఇది బ్లౌజ్ ఇట్లా contrast blouse.
Contrast blue colour వచ్చింది. అది కూడా మంచి కల్నేత షేడ్లో వచ్చింది, డబల్ లేయర్తో.
ఇందులో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఈ లోపల ఈ లైన్ వరకు బ్లౌజా?
అవునండి, ఇది ఇట్లాగా బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి.
పెద్ద బ్లౌజ్ వచ్చింది బాగా. బాగుంది ఆల్ ఓవర్గా design.
Second colour
Okay, pink shade. Complete fancy saris దిటైన designs and మనకి మెత్తటి కాటన్ చీరలు అండి, ఫ్యాన్సీ కాటన్ చీరలు అనమాట. Yogita sarees and Vaishnavi wholesale cloth market, A block, shop number అరవై ఏడు అండి. ఓకే
బార్డర్లో కూడా డిజైన్ వస్తుంది మేడం. పైన శారీ మొత్తం ఇట్లా డిజైన్. ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తాను.
ఓకే అండి. ఈ సెకండ్ డిజైన్ ఎంత పడుతుందండి?
ఇది పల్లో పాటు. ఏదైనా nine hundred rupees madam.
Okay.
ఇందులో దగ్గర దగ్గర మన దగ్గర టెన్ డిజైన్స్ దాకా ఉన్నాయి. ఇది పల్లో పాటు, బ్లౌజ్
పళ్ళు చెక్స్ వచ్చినాయి, లైన్స్ మీద చిన్న దీపం డిజైన్ అయితే వచ్చింది బ్లౌజ్ వచ్చేసరికి.
Sari all
all over sari open చేస్తున్నారు. మంచి లైట్ వెయిట్ అండ్ జాబ్ హోల్డర్స్కి అయితే the best collection అయితే అవుతుందన్నమాట. Just price nine hundred rupees. Single sari కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి.
ఇవి వచ్చేప్పటికి గంజి లేకపోయినా వాడుకోవచ్చు అండి, గంజి లేకపోయినా వాడుకోవచ్చు.
గంజి లేకపోయినా మనకి ఇబ్బంది లేదు,
స్టిఫ్ గా ఉండాలంటేనే స్టార్చ్, లేదంటే స్టార్చ్ లేకుండా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
యూజ్ చేసుకోవచ్చు.
అది ఇవి వచ్చేప్పటికి పెద్ద వాళ్ళకి చిన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు మేడం.
మెత్తటి కాటన్, ఏజ్ లిమిట్ అనేది లేదనమాట.
అది ఏజ్ లిమిట్ అనేది ఏం లేదు. పల్లో పాటు
కింద మనకి వచ్చేసరికి లైన్స్ అండ్ మనకి జెరీ అండ్ పైనంతా కూడా చెక్స్ అండ్ మనకి పెన్ కలంకారీ స్టైల్లో డిజైన్ వచ్చింది. ఓకే,
ఇందులో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది
ఏ డిజైన్ మీద ఏ ప్రింట్ పోయేది ఉండదండి.
ఏం ఉండదండి, ఏం రిమార్క్ అయితే లేదు. మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అమ్ముతున్నాం ఇది ఐటము.
కాఫీ కలర్ అండ్ మనకి గ్రీన్ కాంబినేషన్.
పెద్ద వాళ్ళకి తగ్గట్టుగా సన్న డిజైన్, ఫ్లవర్ మ్యాచింగ్, అట్లాగా అన్ని రకాల వాళ్ళకి ఉంటుంది అన్నమాట.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ the best అయితే ఇస్తున్నారండి. అండ్ మనకి గెంజి అనేది అవసరం లేదన్నమాట. రెగ్యులర్గానే మనకి వాష్ వాష్ చేసే కొద్దీ మెత్తగా ఉంటుంది కాటన్ శారీ అనేది. సమ్మర్లో హ్యాపీగా కట్టుకునేటట్టు అండ్ ఫ్యాన్సీ వేర్గా అండ్ ముందు ముఖ్యంగా అఫీషియల్గా అండ్ మనకి వచ్చరికి ఆఫీస్ వేర్కి చాలా తగినట్లుగా ఉంటుంది. చామంతి గ్రీను అండ్ మనకి violet colour, pink shade, yellow colour and మనకి బ్రౌన్ కలర్ అనమాట. ఓపెన్ పిక్ ఏమో బ్లూ. మొత్తం సిక్స్ కలర్ చార్ట్ అయితే ఇచ్చారు. జస్ట్ సింగిల్ సారీ ప్రైస్ తొమ్మిది వందల రూపాయలు. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. అండ్ ప్యూర్ కోయంబత్తూర్ సారీస్ విత్ మనకి వచ్చేసరికి ప్రింటెడ్ కాన్సెప్ట్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ సారీస్ కి దీటైన డిజైన్స్ అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మనకి శ్రీ యోగితా సారీస్ అండి. షాప్ నెంబర్ మనకు వచ్చేసరికి అరవై ఏడు. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. One more design.
Madam ఇది పల్లో పాటు, ఇది
పళ్ళు.
ఇది బ్లౌజ్.
ఆహా, ఓకే ఓకే.
బ్లౌజ్ కూడా హాఫ్ అండ్ హాఫ్ మాట. శారీ డిజైన్ చాలా డిఫరెంట్.
చాలా బాగుందండి. రాధాకృష్ణుల
లేదు లేదు మేడం, కలంకారీ ప్రింట్స్ మాట అన్ని కూడా
కలంకారీ ప్రింట్స్.
ఇలా వస్తుంది.
పైనంతా కూడా పటోలా వచ్చింది, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి ఇట్లానే half and half shade blouse మాట.
అవును, లైట్ పింక్ డార్క్ పింక్ వచ్చింది.
బ్లౌజ్ కూడా మీకు వివరంగా చూపిస్తున్నాను. ఇదిగోండి అలా వస్తుంది బ్లౌజ్.
చాలా బాగుందండి.
ఇందులో కూడా మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయండి.
ఫైవ్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది.
ఈ క్రీమ్ కలర్ అనేది కామన్ కలరు,
క్రీమ్ అనేది కామన్, పైన మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. క్రీమ్ అండ్ పింక్ చూసాం, cream with green, cream and మనకి కనకాంబరం shade, dark golden yellow, blue colour, water blue. Open pick తో సహా కలిపి మనకి five colour chart.
five colours
Same ప్రైజే కదండి, నైన్ హండ్రెడ్.
సేమ్ ప్రైస్ అండి. మొత్తం ఈ వీడియో మొత్తం same prices madam.
Nice design, చాలా చాలా ప్లెజెంట్ గా ఉన్నాయి. చాలా చాలా ప్లెజెంట్ గా అయితే ఉన్నాయండి. ప్యూర్ మనకి కోయంబత్తూరు కాటన్, చాలా మెత్తటి కాటన్ చీరలు, ఫ్యాన్సీ వేర్ డిజైన్స్ అండ్ మనకి వచ్చరికి హెవీ క్వాలిటీలో అండ్ గెంజి ఇస్త్రీ అవసరం లేకుండా మనకైతే చూపిస్తున్నారు అనమాట. ఓకే,
పళ్ళ పిక్ చూడండి ఎంత బాగుంటుందో.
నైస్. పీకాక్స్ తో చాలా బాగుంది. బార్డర్ మళ్ళీ మనకి టూ టోన్ కల్నేత షేడ్ అయితే వచ్చింది. మంచి జెరీ లైన్ అనమాట. సారీలో అంతా కూడా పీకాక్స్ అనేది హైలైట్ అయినాయి. ఇది dark tomato red colour combination అండి. బ్లూ షేడ్, పీకాక్ అయితే రియల్ కలర్ ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి అవైలబిలిటీలో. కలర్ చార్ట్ కూడా చూద్దాము.
Second colour.
Okay, mustard and green combination. Mustard colour ఏమో బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ ఏమో సారీ వచ్చింది. అలానే మనకి నిండు బ్రింజాలకి and light lavender colour combination అనమాట. ఇంకా త్రీ కలర్స్ ఇందులో.
ఇందులో త్రీ కలర్స్ మేడం. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాం.
ఓకే, నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి సింగిల్ సారీ ప్రైస్. షిప్పింగ్ అయితే అడిషనల్ అనమాట. అండ్ కంప్లీట్గా మనకి కొంచెము high quality and superior quality, అలానే మనకి వచ్చరికి ఆఫీస్ వేరు అఫీషియల్గా ఉండాలి అంటే ఈ ప్యాటర్న్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ బ్లూ అయితే ఓపెన్ చేసాము. అన్ని కూడా ఫాన్సీ షేడెడ్స్. ఇది మనకి పళ్ళు అనమాట ఈ డిజైన్కి.
బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ అండి దీనికి.
ప్లెయిన్ విత్ మనకి హ్యాండ్స్కి అయితే జెరీ లైన్స్. కిందంతా కూడా మనకి కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ లైన్ ప్యాటర్న్ మీద కలంకారీ బార్డర్ అయితే వచ్చింది అనమాట. వెరీ నైస్, వెరీ నైస్, చాలా బాగుంది. ఇందులోనే మనకి మంచి పింక్ అండి. One more beautiful yellow colour, green shade. Border మీద ఇచ్చినటువంటి ఈ కలంకారీ ఫ్లవర్స్ కూడా కలర్ని బట్టి మనకి చేంజ్ అవుతున్నాయి. బ్యూటిఫుల్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కేమో మనకి వచ్చరికి మంచి బ్రౌన్ అనమాట. చాలా బాగుంది క్రీమ్ కూడా అండి.
ఇందులో కూడా Five colours madam ఇది.
Five colours.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి.
క్రీమ్ సూపర్ ఉంది. క్రీమ్ ఇప్పుడు దాకా చూడలే, ఎక్స్ట్రానరీగా ఉంది. ఓకే, కింద లైన్స్, అడ్డ లైన్స్. శారీ అంతా కూడా మష్రూమ్ అండ్ మనకి వచ్చరికి పటోలాలో మనకి మంచి డిజైనరీ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట.
ఇది పల్లో పార్ట్ మేడం. ఇది ఇది బ్లౌజ్ పార్ట్.
పళ్ళు, బ్లౌజు చందనం మస్టర్డ్ బాగుంది షేడు. చీరలు అయితే మెత్తగా ఉన్నాయండి, చాలా చాలా మెత్తగా ఉన్నాయి. మీకు టర్న్ చేసేటప్పుడే అర్థమైపోతుంది. బ్యూటిఫుల్
మీకు ఇందులో వచ్చేప్పటికి వన్ షిప్పింగ్ లోనే టూ శారీస్ వస్తాయండి. అంటే బరువు కూడా ఉండదు శారీ అది.
వెయిట్లెస్గా ఉంటుంది కాబట్టి సింగిల్ శారీ షిప్పింగ్ అమౌంట్తో మీరు ఏవైనా టూ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సూపర్ అండి.
ఇది కూడా డబల్ కలర్ మేడం.
అవునవును, షేడ్ తెలిసిపోతుంది. సింగిల్ కలర్ షేడ్ అయితే కాదండి, ఇవన్నీ కూడా మనకి డబల్ షేడెడ్స్ అనమాట. ఉల్లిపొట్టు కలరు విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే మనకి మస్టర్డ్ కలరు విత్ మనకి వచ్చరికి ఆర్మీ గ్రీను.
ఇందులో three colours madam.
Three colours
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, చూపిస్తాను.
అండి.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేటికి పల్లో పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ మాట.
ఓకే అండి, బ్లౌజ్
మీకు శారీ డిజైన్ చాలా బాగుంటుంది అన్నమాట.
అవునవును, చాలా బాగుంది. అండ్ మీకు కాటన్లో ఎన్ని వెరైటీస్ కావాలన్నా మీ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. కాటన్కి మనకి ప్రత్యేకమైన పేరు శ్రీ యోగిత సారీస్ అండి. డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా ఉంటాయి కదండి.
అవి కూడా ఉంటాయండి. మా దగ్గర ఏంటంటే ఓన్లీ కాటన్ శారీస్ అండి, ఇంకా వేరే ఏమి అమ్మము.
ఓన్లీ కాటన్లో ఎన్ని రకాలుగా ఉంటాయి.
Only cotton saris, three hundred sixty five days cotton saris అన్నమాట. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ అయితే two twenty rupees starting range అన్నమాట. అప్ టు టూ థౌజండ్ వరకు ఉంటుంది శారీ అది.
ఓకే,
ఇదిగోండి, ఇందులో అనదర్ కలర్.
స్వాన్ డిజైను అండ్ మనకి స్నఫ్ షేడ్కి గ్రీన్ కలర్ చూసాము. అలానే మనకి వచ్చరికి లావెండర్ కలర్కి grey colour combination, light ash colour అనమాట. చామంతి కలరు. ఓకే,
మీకు కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మన కలర్స్.
డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఇంకా హై క్వాలిటీ కావాలి అంటే కళ్ళు మూసుకొని మీరు షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చండి ఇక్కడ. అలానే కాటన్లో మీకు ఎన్ని రకాలు కావాలి అన్నా మనకి వచ్చేసరికి బృందా కానీ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మీనా కానీ.
మీనా మీనా కాటను, కరిష్మా, జానకి కాటను, అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయండి.
కాటన్లో ఇది ఉండదు, ఇది దొరుకుద్ది, ఇది దొరకదు అన్న మాట లేదనమాట. Three hundred and sixty five days కాటన్లో ఎన్ని వెరైటీస్ కావాలి అన్నా మీకు శ్రీ యోగిత శారీస్లో అవైలబిలిటీలో ఉంటాయి. అడ్రస్ వచ్చేసరికి గుంటూరు అండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ అరవై ఏడు మనకి ఏ బ్లాకు అండ్ షాప్ పేరు వచ్చేసరికి శ్రీ యోగిత శారీస్. బ్యూటిఫుల్ కలర్స్ అండి. మనకి వచ్చేసరికి మంచి ఎల్లో, పింక్, బ్లూ, అలానే మనకి వచ్చేసరికి parrot green, lavender, snuff shade, మంచి స్వాన్ డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. మనకు వచ్చేసరికి nine hundred rupees sari price అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ బార్డర్ అండి. అలానే మనకి పళ్ళు కూడా ఇది ఈ డిజైన్ పళ్ళు అనమాట.
మేడం గారు పళ్ళు పార్ట్,
మళ్ళీ కొత్త డిజైన్ ఓపెన్ చేసాం మనము.
Blouse part మీరు చూ అబ్జర్వ్ చేయండి కస్టమర్స్, బార్డర్ కలరే చక్కగా బ్లౌజ్ కూడా వస్తుందన్నమాట.
blouse అవునవునవును,
అది
మంచి Lux green colour combination. Sari అయితే పట్టుకుంటే అసలు సూపర్ అండి. మనం ఓన్ ఒపీనియన్ అయితే హ్యాపీగా పర్చేస్ చేసుకుంటాం కదా, అలా ఓన్ ఒపీనియన్ తీసుకుని మన వాళ్ళకే మనం కొనుక్కోవాలి అన్నంత మంచి హెవీ క్వాలిటీ ఆఫ్ సారీస్ అనమాట. ఒక బ్రాంచ్ మీద ట్రీస్ అంటే ఇలా బర్డ్స్ ఇలా ల్యాండ్ అయినట్టుగా, లాంచ్ అయినట్టుగా ఇలా బాగుంది. శారీ కూడా డిఫరెంట్ డిజైన్ అండి. మంచి లైట్ వైట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఆఫ్ వైట్ షేడ్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. అలానే మనకి మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్, అరిటాకు పచ్చ కాంబినేషన్. సో నెక్స్ట్ వచ్చేసరికి డిఫరెంట్ చీకు కలరు. ఓకే,
కలర్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
చాలా బాగున్నాయండి. ఇటు ఫైవ్
ప్లస్ ఏంటంటే వైట్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి, పెద్దవాళ్ళకి సన్న డిజైన్లు ఉంటాయి, అన్ని రకాల డిజైన్స్ టచ్ అవుతాయి ఇందులో మాట.
అవును. అలానే మీకు లోపల లంగాలు కానీ, జాకెట్ ముక్కలు కానీ, లైనింగ్స్ కానీ కావాలంటే కంపల్సరీగా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి Lux green colour. So one more వచ్చేసరికి మంచి అంటే ద్రాక్ష కలర్ షేడ్ అనమాట. బాగున్నాయండి కలర్స్.
టోటల్గా సిక్స్ కలర్స్ అండి. ఇంకా షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. మేము చెప్పేది ఏది నమ్మద్దు, కంటితో చూసి కొనుక్కోండి, అంత గ్యారంటీ మాట.
ఓకే.
మీకు హోల్సేల్ కస్టమర్స్ కూడా నేను ఇస్తానండి. అది ఏ అయితే మీరు షాప్ విజిట్ చేయండి, మా దగ్గర రేట్ వినండి, మార్కెట్లో కూడా ఎంక్వైరీ చేసుకున్నాకే కొనుక్కోండి.
Okay okay.
ఇది పళ్ళపాటి, ఇది
ఇది కూడా కల్నేత షేడ్ వచ్చింది, బాగా డబల్ కలర్ వచ్చింది.
బ్లౌజ్ డబల్ కలర్.
అసలు నార్మల్ బ్లూ కాదండి, బ్లూ మీద మనకి పింక్ జెరీ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. ఓకే, మామూలుగా అయితే కాటన్ శారీని ఇలా మూవ్ చేయలేము అసలు, ఫోల్డింగ్స్ తీస్తే కూడా ఉండదు, స్టిఫ్గా అలానే ఉంటుంది. ఎందుకంటే మనకి కొంచెము స్ట్రాచ్తో వస్తాయి కాబట్టి. మనకి కొంచెం బ్రాండెడ్ అయితేనే వితౌట్ స్ట్రాచ్తో వస్తాయి. విత్ మనం ఓపెన్ చేసిన ఇలా ఫ్లెక్సీగా ఉన్నాయి అంటే మాత్రం అవి కంప్లీట్గా చాలా హెవీ కాటన్ శారీస్ అయితేనే మనకి అలా నిలబడి అలా అలా ఉండిపోతాయి అనమాట. మామూలుగా అయితే అసలు నార్మల్ కాటన్ అయితే ఇలా ఫోల్డింగ్ తీయడానికి కానీ ఇలా చూపించడానికి కానీ రాదు. డార్క్ నాచు గ్రీన్కి మనకి వచ్చేసరికి మస్టర్డ్, అలానే మనకి పింక్ షేడ్కి వచ్చేసరికి లైట్ బ్లూ. చాలా బాగున్నాయండి కలర్స్.
ఇవన్నీ కూడా డబల్ కలర్స్ మేడం, అన్నీ కూడా.
అవును, ఈ డిజైన్ అంతా కూడా మనకి డబుల్ కల్నేత షేడే వచ్చింది.
ఇంకొక త్రీ ఇందులో ఇంకొక డిజైన్ అండి ఇది.
ఇది next design. Okay, border sari with మనకంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్.
వీడియో కూడా ఎవరు స్కిప్ చేయమాకండి, ఎందుకంటే మేము ప్రోడక్ట్ తప్ప వేరే దాని గురించి ఏమీ మాట్లాడము. ఎందుకంటే స్కిప్ చేస్తే మనం చెప్పే మాట వాళ్ళు మిస్ అయిపోతున్నారు. ఎవరు స్కిప్ చేయవద్దు.
అవునవునవును.
మీకు నచ్చిందా ఇంకో నలుగురు షేర్ చేయండి. ఇదిగోండి పొల్లపాటి, ఇది ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, బా సూపర్ ఉందండి డిజైన్ అయితే మాత్రం.
మీరు కంపేర్ చేసుకోవచ్చు బయట వీడియోస్తో కలిపి. మన శారీస్ మన డిజైన్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, చాలా nice, very very nice, very nice.
చూడండి ఇప్పుడు దీనికి ఈ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అంటే ఎంత బాగుంటుందో తెలుసా స్టిచ్చింగ్ అయితే ఇలాగా.
అవునవునవును, అవును.
ఇందులో వచ్చేప్పటికి త్రీ కలర్స్ వస్తాయి.
Beautiful blue.
మీరు వీడియో మొత్తం అబ్జర్వ్ చేయాలి, ఒక కలర్కి ఒక కలర్ సంబంధం లేదు.
సంబంధం లేదు. కాంబి
టోటల్గా మీకు దగ్గర దగ్గర ఫిఫ్టీ ఫైవ్ కలర్స్ దాకా చూపించాను అనమాట. అది
కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి.
ఇంకొకటి లాస్ట్ ఐటమ్ అనే లాస్ట్ కలెక్షన్ ఇది, డిజైన్ లాస్ట్ డిజైన్ అనమాట ఇది.
డిజైన్ ఆరెంజ్ విత్ మనకి ఆఫ్ వైట్ మీద మధ్యలో మనకి real peacocks photo print design అయితే వచ్చిందనమాట. ఇది వచ్చరికి మనకి పళ్ళు, straight lines and design. Okay, border చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీకి హైలైటెడ్ పార్ట్ మన మనకి కంప్లీట్ మనకి బార్డర్ మీద ఇచ్చేసారు. బా వెరీ నైస్ అండి.
ఇదిగోండి పొల్ల బ్లౌజ్ పార్ట్ కూడా ఇట్లాగా కాంట్రాస్ట్ విత్ బ్లూ మ్యాచింగ్ మాట.
బ్లౌజు ఓ నైస్,
చాలా బాగుంటుందండి.
మ్యాంగోస్తో బ్లూ కలర్తో హైలైట్ అయింది ఆరెంజ్ మీద.
ఇందులో మీకు టోటల్గా ఫైవ్ కలర్స్ వస్తాయండి.
ఓకే అండి, ఆరెంజ్ చూసాం, బ్రింజాల్, With pink colour, green colour, cream shade. Okay
టోటల్గా five colours madam.
okay. Single sari వచ్చేసరికి మనకి nine hundred.
ఇందులో ఒకటి single sari, single sari nine hundred rupees అండి.
Okay అండి.
ఇది సింగిల్ శారీ ఒకటి వచ్చింది ఇందులో, colour Single design peacocks తో వచ్చింది.
Only single sari, single design. Okay, pink and orange colour combination. పళ్ళు,
బ్లౌజ్
బ్లౌజ్ ఆరెంజ్తో.
అది కూడా మీకు డిజైన్ మాట, డిజైన్ బ్లౌజ్.
ఇది కూడా కల్నేత షేడ్తో
శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇది
ఆల్ ఓవర్. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. సూపర్ ఉంది. Very nice, very nice.
కూడా మీకు హోల్సేల్ కస్టమర్స్ కూడా ఉంటుందండి. ఓన్లీ రిటైల్ కస్టమర్స్ కాదు, హోల్సేల్ కస్టమర్స్కి ఎవరైనా రీసెల్లర్స్ కానీ షాప్స్ వాళ్ళకి కానీ తీసుకునే వాళ్ళకి వాళ్ళకి సపరేట్ రేట్ ఉంటుంది. రేట్ అనేది అయితే నేను వీడియోలో చెప్పలేను, ఎందుకంటే వాళ్ళకి సేల్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందన్నమాట, అందుకని చెప్పలేను.
ఓకే అండి, ఇబ్బంది అవుతుంది కదా.
అది మీకు ఇప్పుడు రీసెల్లర్స్ కోసం స్పెషల్గా కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను. మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి, షాప్ విజిట్ చేయండి.
ఓకే.
మా దగ్గర అంతా ఫిక్స్డ్ రేట్ మాట, ఎవరికి కూడా ఒక రూపాయి ఎక్కువ చెప్పడం తగ్గించడం అట్లా ఉండదు. రేట్ అంతా ఫిక్స్డ్గా ఉంటుంది.
Okay.
Three hundred sixty five days only cotton saris అంతే.
Cotton దొరికే చోటు.
మీకు చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం ఏం లేదండి, ఎప్పుడు కూడా కాటన్ శారీస్ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు హోల్సేల్ కస్టమర్స్కి ఐటమ్ చూపిద్దాము.
ఓకే అండి.
పని ఒరిజినల్ కరిష్మా అండి, డూప్లికేట్ కాదు, ఒరిజినల్.
ఓకే,
మీకు శారీ లోపల కూడా పేరు ఉంటుంది అన్నమాట.
డూప్లికేట్ కాదు.
అది
ఇవి బాక్స్కి ఎన్ని వస్తాయండి?
ఈ బాక్స్కి ఎయిట్ పీసెస్, సిక్స్ పీసెస్ ఆ డిజైన్ బట్టి ఉంటాయండి.
ఓకే, సారీ విత్ బ్లౌజా?
శారీ విత్ బ్లౌజ్ వస్తాయి, అన్ని విత్ బ్లౌజెస్ వస్తాయి అన్నమాట. అది
ఇవండి.
బృందా కంపెనీ అండి. జాక్ పాట్ అనేది ఐటమ్ నేమ్ మాట. శారీ విత్ బ్లౌజ్, ఇది శారీ విత్ బ్లౌజ్ మాట.
ఇవి కూడా సారీ విత్ బ్లౌజా? పోస్టర్ ఉంది, సారీ విత్ బ్లౌజ్. ఓకే.
ఇవన్నీ కూడా అలా అండి. బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, సెలక్షన్ చేసుకుంటే ఒక రేట్ ఉంటుందండి.
బ్యాక్ ఎన్ని ఉంటాయండి?
బ్యాక్ వచ్చి థర్టీ పీసెస్ ఉంటాయండి, ముప్పై డిజైన్లు.
ముప్పై పీసులు ఉంటాయి, ముప్పై డిజైన్లా? ఓకే ఓకే, ఇవన్నీ కూడా అవే. ఇవి వేరు అనుకుంటా కదా మళ్ళా.
ఇదిగోండి, ఇది ఒకటి ఐటము చిత్రాంగి.
చిత్రాంగి బృందాలను.
బృందా అనేది కంపెనీ పేరండి, చిత్రాంగి ఐటమ్ నేము. ఇది కూడా అంతే, బ్యాక్ థర్టీ పీసెస్ వస్తాయి అన్నమాట.
టజిల్స్ వచ్చినాయి, బ్లౌజు.
ట్రజల్స్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చేప్పటికి ట్రజల్స్ అనేది ఇట్లా లేస్ కుడతారండి. ఇది మీకు ఇందులోనే ఇంకో ఐటెం కూడా ఉంది,
ఓకే, బృందాలోనే మనకి చిత్రాంగి, బృందాలోనే జాక్పాటు అండ్ బృందాలోనే ఇప్పుడు ఇంకొకటి కూడా ఐటమ్ అయితే ఓపెన్ చేస్తున్నాము, మేఘమాల.
ఇది మేఘమాల. ఇది వచ్చేప్పటికి శారీలోనే మూడు వస్తుందండి అట్లా ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ ముత్తోని ముడికి
అన్ని కూడా విత్ బ్లౌజెస్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
అన్నీ కూడా విత్ బ్లౌజెస్.
ఇది ఇట్లా ముడి వస్తుంది అన్నమాట.
ఇవి కూడా ముప్పై ఉంటాయా?
ఇవి కూడా థర్టీ పీసెస్ బ్యాగ్ అండి.
ఇవి కూడా సింగిల్ ఇచ్చే రేటు వేరు, ముప్పై తీసుకుంటే ఇచ్చే రేటు వేరు అనమాట.
ముప్పై రేట్లు పది పీసులు ఇచ్చే రేటు కూడా వేరండి.
ఆహా, మధ్యలో పది.
నేను ఫ్రాంక్ గా చెప్తున్నాను, ముప్పై పీసులు బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే ఒక రేటు, ఒక టెన్ శారీస్ తీసుకుంటే ఒక రేటు, సింగిల్ శారీ తీసుకుంటే ఒక రేటు.
ఓకే, ఒక రేటు.
మా దగ్గర ఏదైనా ఫిక్స్డ్, ఏ కస్టమర్ రేటు ఆ కస్టమర్కే ఉంటుంది. ఇందులో బ్రష్ ఐటమ్స్ మాట. పేరు తిలోత్తమ అని వస్తుంది.
ఓకే,
ఇట్లాగా టెన్ పీసెస్ ఒక బాక్స్కి వస్తాయండి.
ఓకే అండి.
టెన్ కలర్స్ మాట. డిజైన్స్ కూడా different డిఫరెంట్గా ఉంటాయి.
Ten colours, different designs, different colours, different మనకి కలర్ చార్ట్ కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి బృందాలోనే మనకి టెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి బాక్స్కి. ఓకే అండి.
ఇది కూడా బృందా కంపెనీనే, అనుపల్లవి అనే ఐటమ్ నేమ్. ఇది కూడా టెన్ పీసెస్ బాక్స్ వస్తుంది with blouse.
Okay, ten designs, ten colours, ten designs.
Ten designs ఉంటాయి.
Okay, grey, mustard, బచ్చల పండు షేడు. ఇవన్నీ బాక్సుల రేటు మనం చెప్పలేదండి. సింగిల్ ఒక రేటు, బాక్సులు ఒక రేటు అనమాట.
అంతేనండి వస్తుందండి.
పదిహేను చీరల బ్యాగ్ అండి.
పదిహేను చీరలు. పేరు వచ్చేప్పటికి కళ్యాణి అని వస్తుంది.
కళ్యాణి, బృందాలోనే Kalyani. Okay okay, blue, pink, okay, emerald పచ్చ అండ్ అరిటాకు green. Okay, Kalyani with blouse, అన్నీ కూడా విత్ బ్లౌజే.
అన్ని విత్ బ్లౌజెస్ అండి అన్ని కూడా. ఇది వచ్చేసి థర్టీ శారీస్ బ్యాగ్ వస్తుందండి.
ముప్పై.
ఇలాగా
బిగ్ బార్డరా? బిగ్ బార్డర్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని రకాల డిజైన్స్ వస్తాయి.
బిగ్ బార్డర్ ఉంది.
సన్న డిజైన్లు వస్తాయి. ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా, పెట్టుబడులు కావాలన్నా అట్లాగా తీసుకోవచ్చు. ఇందులో వితౌట్ బ్లౌజ్ కావాలన్నా కూడా ఉంటుంది మేడం.
ఆహాహా, ఈ జాక్పాట్లో మనకి విత్ బ్లౌజ్ ఉంది, వితౌట్ బ్లౌజ్ ఉంది.
వితౌట్ బ్లౌజ్ కూడా వస్తుంది. పెద్ద మడత ఉంటుంది, చిన్న మడత కూడా ఉంటుంది.
ఆహా, అలా కూడా ఉంది.
మీకు చిన్న ఫోల్డింగ్ కావాలంటే చిన్న ఫోల్డింగ్ కూడా ఇస్తాము, అవి కూడా ఉంటాయి. నెక్స్ట్ అండి లీనా బ్రాండ్.
ఓకే.
మీకు లీనా బ్రాండ్లో మా దగ్గర టూ సిక్స్టీ నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తుందన్ని హై క్వాలిటీ రేట్లు మాట.
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంటాయి మేడం. ఇవన్నీ కూడా ఇలా ప్రతిది కూడా టెన్ శారీస్ బాక్స్ వస్తుంది.
ఓకే అండి. ఓకే.
ఇందులో కనీసం మా దగ్గర ఒక పదిహేను రకాల డిజైన్లు ఉన్నాయి, పదిహేను రకాల మోడల్స్.
ఆహా, బాక్స్ మళ్ళీ ఒక పదిహేను రకాల డిజైన్స్ ఉన్నాయన్నమాట. మామూలు సింగిల్ బాక్స్లో ఎన్ని ఉంటాయండి?
ఇప్పుడు ఇందులో వచ్చేసరికి టెన్ పీసెస్ అండి ఇది.
టెన్ పీసెస్ వస్తాయి.
ఈ ఈ డిజైన్ టూ డిజైన్స్ వస్తాయి, ఫోర్ ఫోర్ చొప్పున వస్తాయి అన్నమాట.
Okay okay okay.
Next ఇంకో ఐటమ్ ఇలాగ అంటే బాక్స్ ఒకలా ఒకటే ఉంటుంది, కంపెనీ ఒకటే ఉంటుంది. ఐటమ్ నేమ్ మేం అక్కడ చూడండి గ్రీన్ బార్డర్ ఉన్నది చూసారా,
Green bird, green bird always fashion green bird.
అట్లాగా. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేప్పటికి లీఫ్ డిజైన్, అట్లాగా రేట్ కూడా మారిపోతుంది అన్నమాట.
ఆహా, లీఫ్ డిజిటల్. Okay okay
ఇది ఇవి వచ్చేసేపటికి టెన్ శారీస్ టెన్ డిజైన్స్ వస్తాయి ఇలాగా.
okay okay. ఏంటంటే కొంచెం బేస్ అనేది లీఫీ మీద వెళ్తుంది.
అంతే, లీఫీ మీద ఎక్కువ ఉంటుంది మొత్తం ప్యాటర్న్స్ అన్ని. ఇలాగ ఈ లీనా కంపెనీలో మన దగ్గర టెన్ ఐటమ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కూడా, ఇది కూడా లీనా బ్రాండ్. కింద మీకు అంచు వస్తాయండి,
కోహినూరు గోల్డ్.
కింద జరీ అంచులా కావాలంటే ఉంటుంది.
అవును కనిపిస్తుందండి.
పొల్లో పాటు చూడండి ఎంత బాగుంటుందో,
అవును, కాంట్రాస్ట్లో మంచి ఆర్ట్ డిజైన్ వచ్చింది.
పీకాక్స్ కూడా పొల్లో వస్తుంది.
అవునవునవును,
ఇందులో కూడా మీకు ఇంతే టెన్ కలర్స్ మాట.
Ten colours, Kohinoor gold. Okay.
Colours చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉంటాయో.
చాలా బాగున్నాయి, ప్లెజెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన దగ్గర ఉంటున్నాయని మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అనమాట. వీటి ప్రైజెస్ చెప్పలేదని చెప్పేసి అయితే మీరు మళ్ళీ అదైతే అనబాకండి. ఇవి ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో. అంటే వీటిలో ఏది కావాలన్నా మీరు సింగిల్ శారీ ఎంత పడుతుంది, సెట్ తీసుకుంటే ఎంత పడుతుంది, మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు
అంటే కాటన్ శారీస్ ఏంటంటే ఒక ఐటమే చూపించాం కదా, కొట్టు మొత్తం కాటన్ అంటారు, దానికోసం ఇన్ని ఐటమ్స్ ఉన్నాయని చూపిస్తున్నాను అంతే.
అవును అవునవును, మనం చెప్పాము మన షాప్లో అన్ని కాటనే అని చెప్పాం కాబట్టి నిజంగా ఉంటాయా ఉండవా అనుకునే వాళ్ళకు కూడా ఒక డౌట్ అనమాట లీనాలోనే.
ఇది ఇది ఒక ఐటమ్.
Okay, colour cotton. Okay, colourful ఉంటుంది అనమాట డిజైన్.
ఇవన్నీ కలర్స్ కూడా అట్లా డిఫరెంట్గా వస్తాయి అన్నమాట.
డిఫరెంట్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
అది
ఏదైనా కూడా బాక్స్కి వచ్చేసరికి పదనమాట.
టెన్ శారీస్ మాట. అది
షాప్ నెంబర్ అరవై ఏడు అండి, Guntur Vaishnavi wholesale cloth market. And shop పేరు వచ్చేసరికి శ్రీ యోగిత సారీస్. ఫుల్ కాటన్కి మనకి మన్నికైన cotton saris, hundred percent pure క్వాలిటీలో మీకు కావాలి అండ్ ఎక్కువ డిజైన్స్ చూడాలి, ఎక్కువ మీకు క్వాంటిటీ క్వాలిటీ కావాలి అంటే మాత్రం మీరైతే ఖచ్చితంగా శ్రీ యోగిత సారీస్ని అయితే విజిట్ చేయండి. అన్నీ మీకు ఇక్కడ కాటన్ సారీస్ అవైలబిలిటీలో ఉంటాయన్నమాట లీనాలోనే.
ఇదిగోండి, ఇది కూడా లేనా బ్రాండ్. ఇది స్ట్రాబెర్రీ కాటన్ అన్నమాట.
స్ట్రాబెర్రీ కాటన్ చాలా డిఫరెంట్ ఉంది.
కలర్స్ కూడా అన్ని లైట్ కలర్స్ వస్తాయి మేడం.
ఫ్రూట్స్లో స్ట్రాబెర్రీ ఎంత స్పెషల్ అంత స్పెషల్గా ఉన్నాయి డిజైన్స్, డిగ్నిటీగా క్లాసీగా ఉన్నాయి బాగా. Okay, very nice.
ఈ వీడియోలో ఈ వీడియోలో ఇంతవరకు మేడం.
ఓకే అండి.
ఇంకా ఇట్లానే చూపిస్తూ వెళ్తే రోజంతా కూడా సరిపోతుంది. నా దగ్గర చాలా ఐటమ్స్ ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియో చూసే వాళ్ళు ఎవరు కూడా స్కిప్ చేయమాకండి, సౌండ్ మ్యూట్లో పెట్టద్దు. నచ్చితే నలుగురు షేర్ చేయండి. మా జాయ్స్ ట్రెండ్ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి.
Thank you so much అండి.